నమస్తే అండి. జగన్ జనంలోనికి వెళితే ఎలా ఉంటుందో ఇదివరకు వినుకొండలో చూసాం, పులివెందుల, నెల్లూరులో చూసాం. పరామర్శించడానికి వెళుతున్న కార్యక్రమం ఇది ఈరోజు జరిగేది. కానీ పెద్ద ఎత్తున జనం, ఇదివరకు జనంలోనికి తక్కువగా జగన్ వెళ్ళడం చేసినటువంటి తప్పు. ఇప్పుడు వెళుతున్నటువంటి సందర్భంలో జనసందోహం స్పష్టంగా కనబడుతుంది. తాజాగా జగన్ మొన్న నంద్యాలలో సుబ్బారాయుడు హత్య జరిగింది. దాన్ని సాధారణమైన హత్యగా లేదా ఆర్థికపరమైనటువంటి హత్యగా తెలుగుదేశం అనుకూల మీడియా చెప్పుకొచ్చింది. అది రాజకీయ హత్యగా స్పష్టం తేలినటువంటి నేపథ్యంలో టీడీపీ నాయకులు కొంతమంది అరెస్ట్ అయినటువంటి సందర్భంలో ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళితే ఇసుక పోస్తే ఇసుక రాలనంతగా ఈరోజు జనసందోహం తోసుకుంటూ ఎగబాగుతూ వచ్చినటువంటి జనం, భారీ ఎత్తున జనం గుమిగూడి జగన్పై ఉన్నటువంటి అభిమానంతో జనసంద్రంగా మారిపోయింది అక్కడ ఆ ప్రదేశం. ఎక్కడికక్కడ ప్రజలు గుంపులుగా గుమిగూడి అభిమానాన్ని చూపిస్తున్నారు, రిసీవ్ చేసుకుంటున్నారు. 11 సీట్లకే పరిమితమైంది వైసీపీ, ఇంకా పార్టీ ఉంటుందా పోతుందా అన్నటువంటి వైసీపీని భయం పట్టుకుంది. అయితే వైసీపీని వెంటాడి వేటాడుతున్న వేళ పార్టీని వదిలిపోవాలా లేకపోతే రాష్ట్రం విడిచిపోతున్నారు చాలామంది. కొంతమంది వైఎస్ఆర్ పార్టీని విడిచిపెట్టి అటుపక్కకి వెళ్ళి బతకొచ్చు అనేటటువంటి ఫీలింగ్లో ఉన్నటువంటి సందర్భంలో తాజాగా తమ్మరాజపల్లి దగ్గర కానీ, అలాగే బలపనూరు దగ్గర కానీ, వారవకల్లు దగ్గర కానీ భారీ ఎత్తున జగన్కి ఘన స్వాగతం లభించటం అన్నటువంటిది వైసీపీ శ్రేణులకు కాస్త ఉత్సాహాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు.